చాలా బాధాకరం. రాత్రి నాకు షాక్ అంటే షాకు. యూట్యూబ్ ఓపెన్ చేస్తా అంటే ఓపెన్ అవ్వట్లేదు. ఎంత ట్రై చేసినా అది సంథింగ్ ఏదో ఒక బొమ్మ వచ్చి could not something match something ఏదో వచ్చింది. మళ్ళీ ఇంకొక ఛానల్ నాది రెండోది ఉంది, అది ఓపెన్ చేస్తుంటే అది అవుతుంది. ఈ ఛానల్కి పోతా అంటే యూట్యూబ్ సపోర్ట్ చేయట్లేదు. ఏమైంది ఏమైంది అని నా మళ్ళీ ఆ అకౌంట్ని అసలు ఫస్ట్ ఏం అర్థం కాలే, ఏం చేద్దామని మళ్ళీ పాస్వర్డ్ కొట్టడానికి ట్రై చేసిన, పాస్వర్డ్ ఇన్కరెక్ట్ అని వస్తుంది.
అర్థం కాలేదు ఫస్ట్ ఏమవుతుంది అనేసి.
నాకు భయం ఎక్కువ అయిపోయింది. మెయిల్ ఐడి కూడా వర్క్ అవ్వట్లేదు, మెయిల్ కూడా ఓపెన్ అవ్వట్లేదు. కానీ గుడ్ మంచి విషయం ఏదంటే వైటీ స్టూడియో వర్క్ అవుతుంది. వైటీ స్టూడియో మాత్రం ప్రతిసారి ఓపెన్ అవుతుంది. నేను ఒక్కసారి లాగౌట్ చేశానంటే ఎగిరిపోతుంది. లేదు అంటే వాళ్ళు ఇంకా వైటీ స్టూడియో హ్యాక్ చేసిన వాళ్ళు ఇంకా ఓపెన్ చేయలేదేమో. ఈ వీడియో రిలీజ్ అయిన వెంటనే వాళ్ళు అలర్ట్ అయిపోయి పక్కా వైటీ స్టూడియో కూడా తీసేసుకోవచ్చు. మీరు ఏం చేస్తారంటే ఏం చేయొద్దండి, ప్లీజ్ అందరూ షేర్ చేయండి. #yuvapunchentertainment space లేకుండా YUVA PUNCH ENTERTAINMENTS hash tag పెట్టి కామెంట్స్ కొట్టండి, లైక్లు ఎక్కువ కొట్టండి, ఎక్కువ మంది షేర్ చేయండి. షేర్ చేస్తే ఈ వీడియో ఫుల్ వైరల్ అవ్వాలి. ఈ వీడియో వైరల్ అయితే వాళ్ళు అంటే యూట్యూబ్ అర్థం చేసుకుంటుంది. అండ్ మేము వేరే పర్పస్ వేరే అది అయినా కుదరలేదంటే నేను వేరే ప్రాసెస్ కూడా ఉంది, అది కూడా చేయబోతున్నా. మీరు చేయాల్సింది ఒకటే, మేము ఇంత కష్టపడ్డాం, 3 ఇయర్స్ పైగా ఈ ఛానల్ పెట్టి 3 ఇయర్స్ పైగా అయింది, 3 ఇయర్స్ పైన అయింది.
అవును, 3 ఇయర్స్ పైన.
రీసెంట్గా ఒక తమ్నేల్ కూడా చూసా, 3 ఇయర్స్ బ్యాక్ వీడియో స్టేటస్గా పెట్టుకుంటారా అనేసి చూశాను. నాకు బాధ వేసింది. ఈరోజు చూసా అది కూడా. 3 ఏళ్ళు అయిపోయింది, కానీ సబ్స్క్రైబర్స్ మాత్రం నాకంటే లేట్గా వచ్చిన వాళ్ళకి చీమలు కస్తున్నాయి. ఒక్క నిమిషం, దోమలు అవే. యాక్చువల్లీ ఏమంటే ఇన్ని సంవత్సరాలు నేను ఎంత డబ్బుల గురించి ఆలోచించకుండా రాకపోయినా కూడా, వ్యూస్ రాకపోయినా కూడా నేను కంటిన్యూస్గా చేస్తున్నా. సబ్స్క్రైబర్స్ పెరగట్లేదు. మీరు చూస్తున్నారు, నాకంటే లేటుగా వచ్చిన వాళ్ళు కూడా లక్షల్లో సబ్స్క్రైబర్స్ పెంచుకొని వేరే లెవెల్లో ఉన్నారు.
అవును.
అండ్ నేనైతే ఇక్కడ వెబ్ సిరీస్ అనుకుంటూ నా ఫ్యూచర్ మీద పెట్టి దీన్ని హ్యాండిల్ చేసుకుంటూ టీం అందరూ వదిలేసి వెళ్ళిపోయినా. నాకు ఇప్పుడు కూడా అందరినీ ట్రై చేశాను, ఫోన్ కాల్ చేశాను కొంతమందిని, వాళ్ళు రెస్పాండ్ కూడా అవ్వలేదు. సరే వాళ్ళకి అర్థమైంది, నాకు అర్థమైంది. సో పూర్తిగా ఒక మైండ్ సెట్లోకి వచ్చేసాం. ఏమంటే ఎవరు ఎవరికి ఏమి కాదు కదా, నాకు అదే ఫిలాసఫీ ఉన్నా కూడా నేను వాళ్ళకి ట్రై చేశాను కదా, అది నా బుద్ధి తక్కువ. సో ఏం చేయాలంటే మీరు #yuvapunchentertainments అని కొట్టి లైక్ కొట్టి 1K likes పైగా రావాలి. మీరు ఎంతమంది చూస్తారో తెలీదు, అంతమందికి లైక్ రావాలి. మీరు పట్టుకోలేకపోతున్నారు. సో నాకు కిషోర్ మార్నింగ్ నుంచి ట్రై చేస్తున్నా, వీడు పొలంలో వాళ్ళ వర్క్ జరుగుతుంది. సో వాడు బిజీగా ఉండింది, అందుకే ఈవినింగ్ వరకు వెయిట్ చేసి వెయిట్ చేసి ఈ ప్లేస్కి వచ్చాను. ఊరు బయటకు వచ్చి కొంచెం పీస్ఫుల్గా మాట్లాడాను, ఎందుకంటే బయట అంటే ఎక్కడైనా కూడా సౌండ్స్ ఎక్కువ ఉంటాయి. సో నేను ఫోకస్ అయితే పెట్టలేను. చేద్దామా వద్దా అని అనుకున్నాను, కానీ కిషోర్ చేస్తే బెటర్ అంటున్నాడు, అందుకనే చేయాల్సి వచ్చింది. ఈ వీడియోగా నేను రిలీజ్ అవుతుందో లేదో తెలీదు, అయినా కూడా చేస్తున్నా. పెట్టే ఫస్ట్ ఏదో ఒకటి పెట్టి నేను ఆప్షన్ ట్రై చేయొచ్చు వైటీ స్టూడియోలో రిలీజ్ అవుతుందా లేదని. కానీ అది రిలీజ్ అయిన వెంటనే వాళ్ళు రిమూవ్ చేసేస్తే నాకు మీ ద్వారా ఈ వీడియో చూడడానికి కష్టమవుతుంది. దోమలు కరుస్తున్నాయి కదా, నాకే కరుస్తున్నట్టు.
ఇంకేం లేదు.
సో ఇది రిమూవ్ అవుతాయి అనేసి, రిమూవ్ చేసేస్తారేమో అనేసి ఫస్ట్ వీడియో ఇదే అవ్వాలనేసి నేను అనుకొని ఈ వీడియో పెడుతున్నా. షార్ట్ వీడియో కూడా పెడతా, ఒకేసారి రెండు రిలీజ్ చేస్తా. ప్లీజ్ #YuvaPunchEntertainments అని వాట్సాప్లో కూడా షేర్ చేయండి, ఎక్కడ కావాలంటే అక్కడ షేర్ చేయండి. షేర్ చేసి ఈ వీడియో ఎంత హ్యాష్ ట్యాగ్ పెడితే అంత యూట్యూబ్ వాళ్ళకి రీచ్ వెళ్తుంది. నెక్స్ట్ టుమారో ట్విట్టర్ ప్లాన్ చేయాలనుకుంటున్నారు, ట్రై చేస్తున్నాను. అది కూడా వేరే పర్సన్ ద్వారా, అంటే ఎవరు పడితే వాళ్ళు చేస్తే అది అయ్యేది కాదు, వేరే పర్సన్ ద్వారా నేను చేపిస్తున్నా. సో ఈ ఛానల్ మళ్ళీ నా చేతికి వచ్చేలా చేయండి. అండ్ ఇంకొకటి ఏం తెలిస్తే, కీర్తన వీడియో కూడా రిమూవ్ చేసేసారు గైస్. కీర్తన వీడియో కనిపించట్లేదు, ఒకసారి చెక్ చేయండి మీరు కూడా. కీర్తన వీడియో అస్సలు నా ఛానల్ని హైప్ తెప్పించిన వీడియో ఎవరో పగబెట్టే బాగా నన్ను చూసుకొని, అంటే ఆ టార్గెట్ చేసుకొని చేశారని నాకు బాగా అర్థమైంది.
పట్టించుకోరు అనుకొని చేసినారు, పట్టించుకోరు అనుకొని చేసిండొచ్చు.
ఎవరు పట్టించుకోరులే అని ఇలాగే వదిలేసామంటే ఇలాంటి ఛానళ్ళు సైలెంట్గా వాళ్ళు రిమూవ్ ఏం చేస్తారో తెలీదు ఆ ఛానల్స్తో. ఆ ఛానల్స్లో ఏమైనా చేస్తే నా మీదకే వస్తుంది, నేనే చేస్తాననేసి నా మీదకే వస్తుంది. అదే భయం వేస్తుంది. ఇంతవరకు వాళ్ళు సైలెంట్గా ఉన్నారు, ఏ పోస్ట్ పెట్టట్లా, ఏ సంథింగ్ ఏం పెట్టలేదు. నాకు అదే భయం వేస్తుంది, వాళ్ళు ఏం ప్లాన్ చేయబోతున్నారు అనేది. ఇట్లాంటి యూట్యూబ్ ఛానల్స్ టెర్రరిజం కూడా హెల్ప్ అవుతాయి చాలా ఈజీగా జనాల్లోకి వెళ్ళడానికి. సో ప్లీజ్ అందరూ #YuvaPunchEntertainments, space మాత్రం ఇవ్వద్దండి. హ్యాష్ ట్యాగ్ హ్యాష్ అని కొట్టి యువ పంచ్ ఎంటర్టైన్మెంట్స్ అంటే టైప్ చేసేసేయండి. ప్లీజ్ కామెంట్ మాత్రం ఫిక్స్ మర్చిపోద్దండి, షేర్ మాత్రం 100% చేయండి, ఓకేనా? ప్లీజ్.